मतलब मुसलमान का मतलब कांग्रेस, कांग्रेस का मतलब मुसलमान।
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు.
ఒక్క పిట్టనైనా కొట్టలేడు సోగ్గాడే విశ్వదాభిరామ, వాడి ఒళ్ళంతా రోగాలేరా మామ.
నమస్తే ప్రేక్షకులు, ఈరోజు మన పంది అజయ్ బాబు గారు మీడియా ముందు ఫేమస్ కావడానికి ప్రయత్నిస్తున్నాడు. మళ్ళీ ఎంత ఆయాసంతో దమ్ముతో మాట్లాడుతున్నాడో వినండి.
ప్రవీణ్ పగడాల గారు ఒక నార్మల్ పర్సన్ కాదు. ఆయన క్రైస్తవ సమాజం మొత్తానికి గొంతులాగా నిలబడినటువంటి వ్యక్తి.
పేమెంట్ ఏమి రైమింగ్ సార్ ప్రకాశం ఏంటినా అన్బిలీవబుల్.
సో విన్నారు కదా ప్రేక్షకులు, ఏమంటున్నాడు అజయ్ బర్రె గొంతు అజయ్ అజయ్ బాబు పాస్టర్ అనమాట. ప్రవీణ్ పగడాల సామాన్య వ్యక్తి కాదంట, తెలుసు మాకు. వాడు ఒక పచ్చి తాగుబోతని,
ఇంపాసిబుల్, అది మాత్రం చెప్పను.
తాగుతూ తాగుతూ డ్రైవ్ చేసి చనిపోయిన అంత దుర్దైవుడు.
నగుమోము చూడ నక్కముఖము వీడు, బట్టబుర్ర చూడ బొచ్చులేదు. ఈ అష్టదరిద్రుని చూచినంతనే నడపీనుగు వచ్చెనను భావము గల్గు.
క్రైస్తవ సమాజానికి గొంతుగా నిలిచాడా అంటే వీళ్ళు పీడి సుందర వీళ్ళందరికీ లేదా ఏమి? వీళ్ళ గొంతుగా నిలలేదా? ప్రవీణ్ పగడాల ఒక్కడేనా? జాన్ బాబు, వాళ్ళు ఎవరు, అగ్ని జమదగ్ని, చిలుకల్ని వేటాడి పట్టేవాడు, ఇప్పుడు వాడంతా కాదా కదా ప్రేక్షకులు? మాకు తెలుసులేవయ్యా ప్రవీణ్ పగడాల ఒక పచ్చి తాగుబోతని,
వెనకటి నీలాంటోడరా మొక్కను వంచలేదు కానీ చెట్టును లొంగ తీసుకుంటా అన్నాడంట.
సామాన్య వ్యక్తి కాదోడు, పచ్చి తాగుబోతు వ్యక్తి.
ఇప్పుడు ఏమంటున్నారు బయట అంటే, రెండు వేల ఇరవై ఏడులో జమిలీ ఎన్నికలు జరగబోతున్నాయి కాబట్టి క్రైస్తవులకు సంబంధించినటువంటి తలల్ని తీసే కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. అందులో భాగంగానే ప్రవీణ్ గారిని అడ్డు తప్పించారు. తర్వాత చాలా తలలు ఎగుస్తాయని బయట అంటున్నారు.
సో విన్నారు కదా ప్రేక్షకులు, ఈ బర్రె గొంతు అజయ్ బాబు కూడా ఏమంటున్నాడు, ఎలక్షన్ జరుగుతున్నా ఉంట ఇంకా ప్రవీణ్ కుమార్ ప్రవీణ్ పగడాలని చంపారని చెప్తున్నాడు. వాడు పచ్చి తాగుబోతూ, పోలీసులు అన్ని వాడు సీసీటీవీ కెమెరాలు మొత్తం ఎక్కడ ఎంత ఎంత తాగాడు, ఎంత మద్యం కొన్నాడు అన్ని చూపించిన తర్వాత కూడా వీడు ఇంకా చాలా తలలు చేస్తున్నారు అంటున్నారు అనేసి ఆపాదన మోపుతున్నాడు అనమాట హిందువుల మీద. వీడు పని ఇంతే, క్రిస్టియన్ అనేది విక్టిమ్ కార్డ్ ప్లే ప్లే చేసేది వీళ్ళ పని. హిందువులే సహనమూర్తులు కాబట్టి వీళ్ళు ఏం చేసేసినా నడుస్తుందన్నమాట. ఒరే బర్రె గొంతు అజయ్ బాబు, హిందువులే కన్నా తల తలలు తీయాలనుకుంటుంటే ఈరోజు క్రైస్తవులు ఇంతమంది ఉంటలేకుంటుంటారు ఆ భారతదేశంలో. హిందువులు సహనమూర్తులు కాబట్టి మీ ఆట చెల్లిందిరా నాయన, చెప్పు.
డైరెక్ట్ గా ఫేస్బుక్ లో మెసేజ్ పెడుతున్నారు నెక్స్ట్ అజయ్ గాడే అని.
అంటే ఏంట్రా ఒరే అజయ్గా, అంటే ప్రవీణ్ పగడాలని చంపారంటావా? ఏంట్రా వాడు తాగి యాక్సిడెంట్లో లోతులో పడి చనిపోయాడని కలిసి పోలీసులు చెప్తుంటే నెక్స్ట్ అజయ్ గాడే అని చెప్తున్నాను కలిసి ఆ హిందువుల మీద ఆపాదం మోపుతావా? సిగ్గు శరం మాన మర్యాద ఏముండదు నా కొడుకులకి. నోటికి దోస్తది వాగుతుంటారు. అంత ఆయాసం ఎందుకు పడుతున్నారా? నిదానంగా చేద్దని చెప్పు.
అందరూ బీజేపీ లీడర్స్ నెక్స్ట్ అజయ్ గాడే అని నా గురించి మెసేజ్ పెడుతున్నారు. చావుకు నేను భయపడిన అది పెద్ద విషయం కాదు, నాకు సెక్యూరిటీ ఇవ్వమని కూడా పోలీసులను అడిగింది.
ఒరే అజయ్ బాబు, నువ్వు కూడా ప్రవీణ్ పగడల్లాగా తాగి డ్రైవ్ చేయరా? నువ్వు కూడా చేస్తావు. ఎవరు చంపే అవసరం ఏముందిరా? మా హిందువులు ఎవరు చంపర్రా? బీజేపీ వాళ్ళు చెప్తున్నారా? అంటే చూడండి, బీజేపీ అంటే హిందూ పార్టీ కదా, ఈ నా కొడుకులకు మంట అనమాట. అర్థమైంది కదా ప్రేక్షకులు? ఈ క్రిస్టియన్ నా కొడుకులు మొత్తం విక్టిమ్ కార్డే ప్లే చేస్తారు. సో ఈయన్ని నెక్స్ట్ చావుకు భయపడాలంట. చావుకు భయపడినప్పుడు నీకు ఎందుకు చెప్తున్నారు బజార్లో? పోలీసులు సెక్యూరిటీ వాళ్ళ. ఒరే వెధవా, నీలాంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ నాకు చావు భయం ఉంది, వాడు చంపుతానని చెప్పాడు, వీడు చెప్తాడని చెప్తుంటే అందరూ పోలీసులు సెక్యూరిటీ ఇచ్చుకుంటూ పోతుంటే అంటే మీ సేవ చేయడానికి ఉన్నారు పోలీసులు. రా సెక్యూరిటీ నీకెందుకు ఇస్తారా వెధవా కదా ప్రేక్షకులు? సో ప్రేక్షకులు, ఇదండి క్రిస్టియన్ క్రిస్టియన్ పాస్టర్ల విక్టిమ్ కార్డ్ ప్లే ఇలా చేస్తుంటారు. వీళ్ళతో దూరంగా ఉండండి, వీళ్ళని నమ్మకండి. హిందువులు ముఖ్యంగా వీళ్ళు నమ్మారు, నమ్మి గొంతు కోస్తారు చూడండి, నమ్మించి గొంతు కోసే రకం వీళ్ళు. తడి బట్ట వేసి గొంతు కోస్తారు. అర్థమైందా? సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ప్రేక్షకులు. అందరూ చూసుకోండి భారత్ యూట్యూబ్ ఛానల్. నేను మీ వెంకట్. మా వీడియోను లైక్ సపోర్ట్ చేసి మీ వంతు సహాయాన్ని మాకు అందించండి. ఎందుకంటే ఈ ఫోన్పే గూగుల్ పే పెట్టాను నా వీడియోలో, ఎందుకంటే మాకు కొన్ని హిందూ హిందూ సం హిందూ ధర్మం కోసం పోరాడుతుంటే మా మీద కొన్ని కేసు పెట్టారన్నమాట. సో ఆ కేసుల కోసం వకీల్ని, మంచి వకీల్ని పెట్టి కోర్టులో వాదించడానికి ఆర్థిక సాయం ఇవ్వాలని కోరుతున్నాం. సో దానులు మళ్ళీ ఆర్థిక సాయం ఇచ్చేవాళ్ళు హిందూ ధర్మం కోసం పోరాడి మాలకు మాలాంటి వాళ్ళ కోసం సహాయం చేశారని ఆశిస్తూ జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.